అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహయే మన సృష్టికర్త, మన ప్రభువు, పాలకుడు, పోషకుడు. అందువల్ల ఆయన చెప్పిన విధంగానే మనం జీవితం గడపాలి. తీర్పు దిననాడు సాఫల్యం పొంది స్వర్గంలోనికి ప్రవేశించాలి ఇన్షాల్లా. ఇకపోతే మనము ఉపవాసాల ఆదేశాల్లో ఉన్నాము. అందులోని భాగంగా ఈరోజు పాఠం సహరీ మరియు ఇఫ్తార్. సహరీ భుజించటంలో శుభం ఉంది. నిద్ర మేల్కొన్న తర్వాత ఉద్దేశపూర్వకంగా సహరీ భోజనం వదిలిపెట్టకూడదు. ఒక హదీసులో ఇలా ఉంది. అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: సహరీ భుజించండి, నిశ్చయముగా సహరీ భోజనంలో శుభం ఉంది. బుఖారీ, ముస్లిం. రమజాన్ మాసంలో ఫజ్ర్ అజాన్కు ముందు సహరీ కోసం అజాన్ ఇవ్వటం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సంప్రదాయం. ఒక హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం, బిలాల్ రజియల్లాహు అన్హు రాత్రి మిగిలుండగానే అజాన్ ఇచ్చేసేవారు. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇబ్నె ఉమ్మె మక్తూమ్ అజాన్ ఇచ్చే వరకు నిస్సంకోచంగా తినండి, త్రాగండి, ఎందుకంటే ఉషోదయం అయితే గాని ఆయన అజాన్ ఇవ్వరు అని ఉపదేశించారు. బుఖారీ, ముస్లిం. ఇఫ్తార్లో త్వరపడటం, ఆలస్యంగా సహరీ చేయటం దైవ ప్రవక్తల విధానం. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ దర్దా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: త్వరగా ఇఫ్తార్ ఉపవాస విరమణ చేయటం, ఆలస్యంగా సహరీ భుజించటం, నమాజులో ఎడమ చేతిపై కుడి చేయి పెట్టుకోవటం, ఈ మూడు దైవ ప్రవక్తల నడవడికలు. తబ్రానీ, సహీ. సహరీ తిన్నప్పుడు అజాన్ మొదలైతే వెంటనే అన్నం వదిలిపెట్టకుండా త్వర త్వరగా తినేయాలి.
ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: పానీయ పాత్ర చేత్తో పట్టుకొని త్రాగుతూ ఉన్నప్పుడే అజాన్ మొదలైతే వెంటనే దాన్ని వదిలిపెట్టనక్కర్లేదు. అవసరాన్ని పూర్తి చేసుకున్న తర్వాతే వదిలిపెట్టాలి. అబూదావూద్, హసన్. సూర్యుడు అస్తమించిన తర్వాతే ఉపవాసాన్ని విరమించాలి, అంటే ఇఫ్తార్ చేయాలి. ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఇటు నుంచి రాత్రి క్రమ్ముకొని వచ్చి పగలు అటువైపు వెళ్ళిపోయి సూర్యుడు అస్తమించగానే ఉపవాసి తన ఉపవాసాన్ని విరమించుకోవాలి. బుఖారీ, ముస్లిం. గమనిక: విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇఫ్తార్ సమయానికి ఇంకా 15 నిమిషాలే ఉన్నా విమానం ఎగురుతున్న ఎత్తులో ఉన్నవారికి సూర్యుడు ఒక గంట తర్వాత అస్తమించే సూచనలున్నప్పుడు విమానంలో ఉన్నవారు ఒక గంట తర్వాత అంటే సూర్యాస్తమయం అయితే ఉపవాసం విరమించాలి. అదేవిధంగా సెహరీ సమయాన్ని కూడా సమకాలీన పరిస్థితి ప్రదేశానికి అనుగుణంగానే నిర్ణయించటం జరుగుతుంది. వాస్తవం దేవునికే బాగా తెలుసు. ఖర్జూర పండ్లు లేదా ఎండు ఖర్జూరం లేదా నీళ్లతో ఇఫ్తార్ చేయటం సాంప్రదాయం. ఉప్పుతో ఇఫ్తార్ చేయటం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం కాదు. అందువల్ల ఉప్పుతో ఉపవాసం విరమించకూడదు. ఒక హదీసులో ఇలా ఉంది. అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మగరిబ్ నమాజుకు ముందు ఖజూర పండ్లతో ఉపవాసాన్ని విరమించేవారు. ఒకవేళ ఖజూర పండ్లు లభించకపోతే ఎండు ఖర్జూరాలతో విరమించేవారు. అవి లభించని పక్షంలో కాసిన్ని నీళ్లతో ఉపవాసం విరమించేవారు. అబూదావూద్, తిర్మిజీ, హసన్. ఉపవాస విరమణ సమయంలో ఈ క్రింది విధంగా ప్రార్థించటం సంప్రదాయం. ముఆజ్ బిన్ జుహరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాస విరమణ సమయంలో ఈ విధంగా పలికేవారు: అల్లాహుమ్మ లకా సుమ్తు వ అలా రిజ్కిక అఫ్తర్తు. ఓ అల్లాహ్, నేను నీ కొరకు ఉపవాసం ఉన్నాను మరియు నీవు సమకూర్చిన ఆహారంతోనే ఉపవాసాన్ని విరమిస్తున్నాను. మరో హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాస విరమణ సమయంలో ఈ విధంగా పలికేవారు: జహబ జమౌ వబుతల్లతిల్ ఉరూకు వసబతల్ అజ్రు ఇన్షా అల్లాహ్.
అంటే దాహం తీరింది, నరాలు తడి ఆరగించాయి, దైవం తలిస్తే పుణ్యం కూడా ఖాయమే. అబూదావూద్, హసన్. ఇఫ్తార్ చేయించే వారికి ఇఫ్తార్ చేసిన వారికి లభించినంత పుణ్యం లభిస్తుంది. ఒక హదీసులో ఇలా ఉంది. జైద్ బిన్ ఖాలిద్ జుహనీ రజి అల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఉపవాసికి ఇఫ్తార్ చేయించిన వారికి కూడా ఉపవాసికి లభించినంత పుణ్యం లభిస్తుంది. దానివల్ల ఉపవాసి పుణ్యంలో ఎలాంటి లోటు రాదు. తిర్మిజీ, సహీ. ఇఫ్తార్ చేయించిన వారిని ఈ క్రింది విధంగా దీవించాలి. అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరి దగ్గరైనా ఇఫ్తార్ ఉపవాస విరమణ చేస్తే వారిని ఈ విధంగా దీవించేవారు: అఫ్తర ఇందకుముస్సాయిమూన వ అకల తఆముకుముల్ అబ్రార్ వ తనజ్జలత్ అలైకుముల్ మలాయిక. ఉపవాసులు మీ ఇంట్లో ఉపవాసాన్ని విరమించారు, సజ్జనులు మీ భోజనం తిన్నారు, దైవదూతలు మీకోసం కారుణ్య ప్రార్థనలు చేదురుగాక. అహ్మద్ సహీ. అహ్మద్ సహీ. మిత్రులారా, మనము సహరీ గురించి మరియు ఇఫ్తార్ గురించి తెలుసుకున్నాము. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే, దాని ప్రకారం జీవించే, ప్రళయ దినం నాడు సాఫల్యం పొందే, స్వర్గంలోనికి ప్రవేశింపబడే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.